జరుగుతున్న భూ కబ్జాదారులు వెంటనే, ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ చుట్టూరా జరుగుతున్న భూ కబ్జాదారులు వెంటనే, ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్ లో జరుగుతున్న పంచాయతీలు ఎస్ఐ సిఐ వెంటనే.
మీడియా మిత్రులకు జేవీ తెలియజేసుకుంటూ సార్, ఈరోజు ఈ ప్రెస్ మీట్కి ముందుకు రావడానికి ముఖ్య కారణం కలెక్టర్ ఆఫీస్కి కూతవేట్లో ఉన్నటువంటి ఇటుకుపల్లి పోలీస్ స్టేషన్లో జరుగుతున్నటువంటి వ్యవహారం గురించి, అక్కడ భూదందాల గురించి మా దగ్గర కొన్ని ఆధారాలతో ఈ ప్రెస్ మీట్ ముందుకు రావడం జరిగింది. సార్, విషయం ఏమంటే అక్కడ ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ హేమంత్ గారు, అదేవిధంగా విజయ్ కుమార్ గారు, అదేవిధంగా కిష్టప్ప గారు, ఏఎస్ఐ గారు, ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఆకుదాటపల్లి పొలము, ఇటుకపల్లి పొలము, అదేవిధంగా ఆ ఎస్కే యూనివర్సిటీలో ఉన్న పొలాలు మొత్తం కోట్ల రూపాయలు విలువలు పొందడం జరుగుతూ ఉంది. అయితే అక్కడ కొంతమంది దళారీలు పేద రైతులతో మోసం చేస్తూ వారికి పావలా పాతక చూపిస్తూ వారితో అగ్రిమెంట్ లాగా సృష్టించుకొని తర్వాత భూమిలోకి వెళ్ళి మీ భూమి ఇంకొకరికి ఉంది, ఇంకొకరి పేరుతో అగ్రిమెంట్ ఉంది అని వాళ్ళ భయభ్రాంతికి గురి చేస్తూ పూర్తిగా రైతులని నష్టపరుస్తున్నారు. అయితే ఈ మధ్య కాలంలో నారాయణ రెడ్డి అనే వ్యక్తి అక్కడ 21 సెంటు కొనడం జరిగింది. అయితే ఆ భూమిలో ఎటువంటి ఆధారాలు లేని, ఎటువంటి సమస్య లేని భూమిలో నారాయణ రెడ్డి కొన్ని తర్వాత ఆ భూమిలోకి వెళితే ఆ భూమిలో తన కొన్ని యంత్రాలు తీసుకొచ్చి ఆ భూమిలో క్లీన్ చేసుకుంటా ఉంటే అక్కడ ఉన్నటువంటి సిఐ గారు, ఎస్ఐ గారు, ఈ కిష్టప్ప గారు వారిని అక్కడ పిలిపించి, నీవు ఆ భూమి లేకపోవద్దు, ఆ భూమి పెండింగ్లో ఉంది, ఆ భూమి కోర్టులో ఉంది అని వాళ్ళకి తెలియని విషయాలు, తెలియనివి తెలిసినవి అక్కడున్న డబ్బులు బాజీ దళారీలు అక్కడ వారి మాటలే తీసుకొని సిఐ గారు, ఎస్ఐ గారు, ఆ ఏఎస్ఐ గారు వారి మాటలు నిజమనుకొని వారి మీద చేసిన పనుల్ని నారాయణ మీద కేసు కట్టడం జరిగింది. అయితే ఇది ఎక్కడి వరకు న్యాయం సిఐ గారు, ఎస్ఐ గారికి అడుగుతున్నాం. అయితే ఈరోజు ప్రజా సంఘాలన్నీ కూడా ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అసలు ఏం జరిగింది, ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతూ ఉంది, ప్రతి ఒక్కరూ ఆ పోలీస్ స్టేషన్ గురించి బాధపడే వాళ్ళు ఉన్నారు కానీ సంతోషపడే, ఆ స్టేషన్ పోతే బాధపడుకుంటూ వస్తున్నారు కానీ ఎవరు సంతోషపడి వచ్చిన వాళ్ళు దాఖలు అయితే లేవు. అయితే ఆ పోలీస్ స్టేషన్లో దాదాపు ఒక 12 మందితో పోలీస్ స్టేషన్ వారు లక్షల రూపాయలు తీసుకున్నట్లు చెప్తున్నారు. అయితే మా దగ్గర కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. అయితే మొన్న కాక మొన్న పుట్టపర్తిలో భగవాన్ సాయిబాబా గారి బర్త్డేకి సిఐ గారు లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ భోజనాలు ఏర్పాటు జరిగింది. అయితే మంచిదే. అయితే మీరు చేసిన దందాల్లో, మీరు చేస్తున్న పాపంలో ఆ దేవునికి భోజనం పెట్టి పేదవారిని భోజనం పెడితే ఆ పాపం తగ్గుతుందనా అనే ఆలోచనతో చేశారా? లేకపోతే అనేక మంది పేదవాళ్ళు ఉన్నారు, చదువులాన్ని చదువుకోలేని పరిస్థితిలో ఉన్నారు, అనేక మంది రోగులు ఉన్నారు. మళ్ళీ అలాంటి వారికి కూడా అంతే మీరు సాయం చేస్తే బాగుండేది. అయితే మీరు ఏదో ఒక ఆలోచనతో మీరు పుట్టపర్తికి ఎమ్మెల్యేగా మీరు నిలబడాలా, అక్కడ గెలవాలి అనే ఉద్దేశంతో మీరు ఉన్నట్లు కూడా మాకు సమాచారం ఉంది. అయితే సిఐ గారు, మీకు ఒకటే చెప్తున్నాం, మీరు ప్రజలు రక్షించండి మీకు చేతనైతే, లేదంటే ఇలాంటి ఇబ్బందులు గురి చేయొద్దండి అనేది మా మనవి. అయితే ఈ జిల్లాలో ఈ 60 మండలం 63 మంది పోలీసులు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, డివిజన్కు ఒక సిఐలు ఉన్నారు, చాలా మంది పగడబందీగా చేస్తున్నారు. మరి మీరు ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్లో ప్రత్యేకమైనవి, విచిత్రమైనవి, విచిత్రాలు, అద్భుతాలు చేస్తున్నారు. మరి ఏంటో మాకైతే అర్థం కావడం లేదు. కాబట్టి ఇవన్నీ అందరు ప్రజా సంఘాలు ఆలోచన చేస్తున్నారు. ఇప్పుడే ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఎస్పీ గారు మీరు చెప్తున్నట్టు నేను వాళ్ళని క్షుణ్ణంగా పరిశీలించి వారిని వెంటనే సస్పెండ్ చేస్తాను. మీరు ఇంకా ఏమైనా బాధ్యతలు ఉంటే వారిని నా దగ్గర పంపించండి. పంపిస్తే ఇంకా క్షుణ్ణంగా నేను సస్పెండ్ చేసి వారికి తగు చర్యలు తీసుకుంటా వారి మీద అని చెప్పడం జరిగింది. దాంతో ఎస్పీ గారు పూర్తిగా మా పైన మా చెప్పిన దానిపైన నమ్మకం ఉంచి ఆయన చేసే పని నేను చేస్తానని చెప్పడం జరిగింది. స్మాల్ కూలంగా ఆయన స్పందించడం జరిగింది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఇటుకల పోలీస్ స్టేషన్లో జరుగుతున్న విషయాలు ప్రజలు ముందుకు పెట్టి ప్రజలు ఒకసారి ఈ విషయాలను ఆలోచన చేసి పోలీసులు రక్షభటులు కానీ పక్షభటులు కాకూడదు అనేది ఒక ఆలోచన. పోలీసులకు ఒక చట్టం, జనాలకు ఒక చట్టం, ఒక రాజ్యాంగం రాయలేదు. రాజ్యాంగం అందరికీ ఒకటే, అందరికీ హక్కు ఉంది, అందరికీ రైట్స్ ఉన్నాయి, అందరికీ మాట్లాడే స్వేచ్ఛ ఉంది ఈ భారతదేశంలో. కాబట్టి ఎస్ఐ సిఐ గారు వీళ్ళందరూ ప్రత్యేకంగా మీరు పేదవానికి న్యాయం చేయండి, ఏది న్యాయం అయితే చేయండి, ఏది డాక్యుమెంట్ పరిస్థితి అసలు మీకేం సంబంధం సివిల్ మ్యాటర్స్.
సివిల్ మ్యాటర్లు మీరు ఎందుకు పనిచేస్తారు? ఎవరెవరు మీరు ఎప్పుడైతే తలల పలుకుంటుంటారో రక్తగాయాలు అప్పుడు క్రైమ్ అవుతుంది. కానీ ఎవడో భూమి లేకపోతే ఎవడో ఏం చేస్తే కోర్టులో ఉందని మీరు చెప్పడం ఏంటి? ఇది ఆశాస్పదంగా ఉంది మీరు చెప్పేది. కాబట్టి కోర్టులో ఉండే కోర్టు చూసుకుంటుంది, సివిల్ మ్యాటర్లు మీకు ఎటువంటి ప్రమేయం లేదు అనేది చట్టం చెప్తా ఉంది. కాబట్టి దీన్ని మీరు ఇప్పటికైనా గమనించి వచ్చిన బాధితుల్ని, ఒక పేదవాన్ని, ఒక నిరుపేదని భూ కబ్జా కోరులు బాధిస్తుంటే మీరు రక్షించవలసిన బాధ్యత మేము ఉంది సార్. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఇప్పటికైనా మీరు ఏం చేస్తారో, మీరు ప్రజా సంఘాలు ఈరోజు ఆవేదనతో మాట్లాడుతున్నారంటే వాళ్ళు పడిన బాధలు కష్టాలు మా దగ్గరికి వచ్చారు సార్. వచ్చింటే వాళ్ళ బాధను బట్టి మేము మాట్లాడుతున్నాం. మీరు మాకు శత్రువులు కాదు, మేము మీకు శత్రువులం కాదు. కానీ ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఒక ఎస్ఐగా, ఒక ఎస్ఐగా బాధ ఉన్నటువంటి మీరు ఇట్లా మాట్లాడుతున్నారంటే జనాల్లో చాలా నానుతాం సార్. దయచేసి మీరు ఇప్పటికైనా అన్ని పరిశీలించి అక్కడ భూదందాలు చేసేటువంటి కొంతమంది దళారీ వ్యవస్థ, కొంతమంది బ్రోకర్స్ వాళ్ళందరూ కట్టడి చేయాలని చెప్పి మీరు ఉన్నంత వరకు ఆ కాలం ఆ ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్లో తగు న్యాయం చేయాలని చెప్పి మనం చేస్తున్నాం సార్. జై భీమ్.